వరద ముంపుకు గురైన ఖమ్మం జిల్లాలోని ప్రాంతాలను కేంద్ర మంత్రులు ఏరియల్ వ్యూ ద్వారా పరిశీలించనున్నారు. భారీ వర్షాలతో నష్టపోయిన మధిర, ఖమ్మం, పాలేరు నియోజకవర్గాల్లో కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పర్యటించనున్నారు. పాలేరు నియోజకవర్గం చేరుకున్న అనంతరం అక్కడి నుంచి హెలికాప్టర్లో మధ్యాహ్నం 1 గంట వరకు aerial survey చేస్తారు కేంద్ర మంత్రులు. వరద ముంపుకు గురైన ఖమ్మం జిల్లాలోని ప్రాంతాలను కేంద్ర మంత్రులు ఇవాళ ఏరియల్ వ్యూ ద్వారా పరిశీలించబోతున్నారు. భారీ వర్షాలతో నష్టపోయినటువంటి మధిర, ఖమ్మం, పాలేరు నియోజకవర్గాల్లో కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తో పాటు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పర్యటించి చూడనున్నారు. పాలేరు నియోజకవర్గం చేరుకున్న తర్వాత అక్కడి నుంచి హెలికాప్టర్లో మధ్యాహ్నం 1 గంటకు aerial survey చేయనున్నారు కేంద్ర మంత్రులు. వివరాలు మనకు రవికిరణ్ అందిస్తారు. రవికిరణ్,
ఖమ్మం జిల్లాలో ఈ రోజు అలాగే మున్నేరు వాగు ఉధృతికి పరివాహకం ఉన్న ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా దెబ్బతిన్నాయి. దాని మీద కూడా అధికారులు అడిగి సమీక్ష నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా విజయవాడ నుంచి బయలుదేరనున్న కేంద్ర మధిర కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి వరద ముప్పుకు పాడైనటువంటి పంట పొలాలు, అలాగే కట్టలేరు ప్రాజెక్టు పరివాహకంగా ఉన్న పంట ప్రాంతాలన్నింటినీ కూడా పరిశీలిస్తారు. ఆ తర్వాత 11 గంటల వరకు కూడా ఖమ్మం చేరుకుంటారు. ఖమ్మం చేరుకున్న తర్వాత ఖమ్మంలో ఉన్నటువంటి రోడ్వే ద్వారా వచ్చి తూర్పువంచి మండలంలో కూడా అనేక ప్రాంతాల్లో పంట పొలాలను కూడా పరిశీలించనున్నారు. అలాగే కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి, అలాగే బండి సంజయ్ సహాయ శాఖ మంత్రి కూడా దీంట్లో పాల్గొనున్నారు. దీంతో పాటుగా రాష్ట్ర మంత్రులు కూడా సీఎం మల్లు భట్టి విక్రమార్క పాల్గొన్నారు. పూర్తి చేశారు. పాలేరు కాలువ సంబంధించి కూడా అక్కడ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో కూడా ఆయన వరద ముప్పు ఏ విధంగా జరిగింది, ఆ ప్రాంతంలో ఎంత మేర నష్టం వాటిల్లింది దానిపై సమగ్ర విశ్లేషణ తెలుపుతూ ఫోటోషాప్ కూడా పెట్టడం జరిగింది. దానికి సంబంధించి ఆ ఎగ్జిబిషన్ లో కూడా ఆయన పాల్గొని మొత్తం కూడా తెలియజేస్తున్నారు.
అలాగే కేంద్ర మంత్రులతో పాటు రాష్ట్ర మంత్రులు కూడా జరిగిన నష్టాన్ని అలాగే అధికారులు కూడా వివరించే అవకాశం ఉంటుంది. కేంద్ర మంత్రుల పర్యటన నేపథ్యంలో ముందరగా ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి అధికారులు కూడా పూర్తి నివేదికలు అయితే తయారు చేస్తున్నారు. aerial survey ద్వారా పూర్తి స్థాయిలో జిల్లాలో ఎక్కడెక్కడ మునిగినాయి, ఎక్కడెక్కడ డ్యామేజ్ అయిన ప్రాంతాలు ఉన్నాయి, రోడ్లు కావచ్చు, బిల్డింగ్స్ కావచ్చు, ఎక్కడెక్కడ డ్యామేజ్ అయిన స్థాయిలో ఆయన చూడనున్నారు. దాంతో పాటుగా రాష్ట్ర మంత్రులు కూడా దగ్గరుండి మొత్తం కూడా పర్యవేక్షించే అవకాశం ఉంది. సంబంధించిన అధికారులు ఏర్పాటు చేశారు. అలాగే కూసుమంచి మండలం కుదురేపల్లికి సంబంధించినటువంటి కొన్ని ప్రాంతాల్లో పూర్తిగా డ్యామేజ్ అయిన పంట పొలాలు కూడా కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిగా పర్యవేక్షించుతున్నారు. ఖచ్చితంగా రైతులతో కూడా మాట్లాడుతున్నారు. ఆ తర్వాత పాలేరు కూడా ఆయన అయితే అన్ని గుర్తుకు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి కేంద్ర మంత్రుల పర్యటనతో కేంద్ర నాయకుల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా పూర్తిగా బాధ్యత.
రైట్ రవికిరణ్.